నా యవ్వన కాలము నుండి నేను ప్రార్థన చేసుకుంటూ ఉండేదాన్ని. దేవా, ఓ మంచి ప్రార్థనాత్మ నాకు కావాలి, దేవా ఒక మంచి ప్రార్థనాత్మ నాకు కావాలి, మంచి ప్రార్థనాత్మ నాకు కావాలి. ఎప్పుడు ఏసయ్యని అడిగినా నాకు ప్రార్థనాత్మే కావాలి ఏసయ్య అని. కారణం ఏంటంటే ఆ దినాల్లో మాకు దైవజనులు నేర్పించేవారు, ప్రార్థన చాలా శ్రేష్టమైంది, ప్రార్థన చాలా ప్రాముఖ్యమైంది. ఆ అయ్యగారు పదే పదే ఉపవాసాలు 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 పెట్టి ప్రార్థనలో ఉపవాసాలతో మమ్మల్ని రుద్దుతూ ఉండేవారు. ఎస్తేరమ్మని సుగంధ ద్రవ్యాలతో రుద్దారు కదా, వాటికంటే శ్రేష్టమైన ఉపవాసముతో, వాటికంటే శ్రేష్టమైన ప్రార్థనతో రుద్ది రుద్ది మంట పుట్టేటట్టుగా. దేవుని బిడ్డలారా, ఉత్తమమైన గుణ లక్షణాల్ని, ఉత్తమమైన స్వభావాన్ని, ఉత్తమమైన శ్రేష్టమైన గుణాలను మనము ఆపాదించుకుంటే, మనము కోరుకుంటే, ఆ ఉత్తమమైన స్వభావం కలిగి నేను బ్రతకాలి యేసయ్యా అని మనం యేసయ్యని అడిగితే నిశ్చయంగా అది మనకు అనుగ్రహించి దాని నుండి ఎప్పుడూ దూరం చేయడంట.